హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మసాలా వంకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది మనకు పల్లీలు, హాఫ్ ఆనియను, కొబ్బరి చిన్న ముక్క అండి, వెల్లుల్లిపాయి ఒక రె ఒక రెమ్మ చాలు, ధనియాలు వేసేవాళ్ళు వేయొచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. వెల్లుల్లిపాయ ఒకటి చాలు. ఇది మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాము. ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక spoon, one and half spoon వరకు ఉప్పు వేసేసి, సాల్ట్ అయినా ఓకే, దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు టమాటోస్, ఉల్లిపాయ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుందాము. ఇప్పుడు మన మసాలా కూడా తయారైపోయింది, చూసారు కదా. ఇప్పుడు మనము ఎలా కట్ చేసుకునే విధానము మీకు చూపిస్తున్నాను చూడండి. మనం వంకాయలు ఎప్పుడు ఇలానే మసాలా కర్రీ అంటే ఇలానే కట్ చేయాలి. ఇలా కట్ చేస్తేనే దానికి మొత్తం మసాలా అంటుకుంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు కట్ చేసే విధానం మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇది మొత్తం నేను శుభ్రంగా కడి కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా అలానే చేయండి. ఇది ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేస్తేనే మనకు చక్కగా, ఎప్పుడు నార్మల్ కర్రీకి అంటే నార్మల్గా కట్ చేస్తాం కాబట్టి దీనికి మాత్రము మసాలా కర్రీకి ఇలానే కట్ చేస్తాము. ఈ మసాలా కర్రీ మీరు చపాతీలో, రైస్లోకి, దేంట్లో కన్నా తినొచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా కట్ చేసుకున్నాము. అన్నీ ఇలా కట్ చేసుకుని ఆ వాటర్లోనే పెట్టుకోవాలి. ఉప్పు కంపల్సరీ డెఫినెట్లీ వేయాలి మీరు. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మసాలా అనేది మన తయారైపోయింది కదా, ఆ మసాలా మనము ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాము. అంత మొత్తం మసాలా మీరు ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి ఈ విధానంగా. ఇప్పుడు దాంట్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేయొచ్చు. నేను ఇక్కడ ఒక స్పూనే వేస్తున్నాను, ఎందుకంటే కా కారము ఉప్పు మీ మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోవచ్చు. కారం ఎక్కువ వేస్తే పిల్లలు తినరు కాబట్టి నేను తక్కువే వేసాను. చూడండి, ఇక్కడ పసుపు చిటికెడ చాలండి. ఉప్పు చూడండి హాఫ్ టేబుల్ స్పూనే వేసాను. ఇప్పుడు మనము ఇది మొత్తము దీంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఆ టమాటోస్ పచ్చిగానే వేసేద్దాం దీంట్లోనే. ఇప్పుడు ఆనియన్స్ కూడా సన్నగానే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తం మనం ఇలా కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధానంగా అన్నీ కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము వంకాయకి ఎలా పట్టించాలో మీకు చూపిస్తాను చూడండి. ఈ విధానంగా అన్ని వంకాయలకి మీరు పట్టించుకోవాలి. ఇలా వాటర్లో వాటర్ ఉండకుండా తీయండి మీరు. వాటర్ ఉంటే మళ్ళీ మసాలా మొత్తం వాటర్ వాటర్గా అయిపోతుంది. చూడండి, ఈ విధానంగా మొత్తం మీరు దాన్ని పట్టించాలి, వాటర్ ఉండకూడదు. చూసారు కదా, ఇలా పెడితే ఏంటంటే చక్కగా మసాలా మొత్తము వంకాయలకి చక్కగా పట్టుకుంటుందండి. చూసారు కదా, ఇలా అన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి ఈ కర్రీ మాత్రము. మనం దీంట్లో చాలా ఎక్కువ మసాలా కూడా ఏమి ఎక్కువ కొబ్బరి కూడా వేయలేదు, చూసారు కదా, పల్లీలతోనే చేసామన్నమాట. ఈ విధానంగా మీరు తొందరగా కూడా చేసేయచ్చు, సింపుల్గానే, ఎక్కువ టైం కూడా పట్టదు మీకు. చూసారు కదా, చాలా సింపుల్గా మనం తయారు చేసేసుకున్నాము. మిగిలిన మసాలా పక్కన పెట్టుకుందాము, మనకేం వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టిన తర్వాత చూడండి, మీకు ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుంది. దీంట్లో ఆయిల్ ఉండాలండి, ఆయిల్ ఉంటేనే చక్కగా ఫ్రై అవుతుంది అన్నమాట వంకాయలు. ఎప్పుడు గుత్తి వంకాయకి మనకు మసాలా కర్రీకి ఆయిల్ తక్కువ ఉండకూడదు, ఓకేనా. ఇప్పుడు ఇది చూడండి, మనం ఆల్రెడీ కొంచెం మిగిలించుకున్నాం కదా టొమాటోసు, ఆనియను. ఇప్పుడు మనము కొంచెం ఆయిల్ వేడి అయినాక దాంట్లో వేసేయాలి. ఎలాంటి నేను ఆవాలు అవి వేయలేదు, చూసారు కదా మీరు, ఇలా అన్నమాట. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టేద్దాము. అవి టొమాటోస్ మొత్తం స్మాష్ అయిపోవాలి. అవి మొత్తం లో ఫ్లేమ్లో చేస్తున్నాను, చూసారు కదా మీరు. ఇలా మీరు హై ఫ్లేమ్లో అస్సలు చేయొద్దు, హై ఫ్లేమ్లో చేస్తే మీకు మొత్తం మాడిపోతుంది. ఒక రెమ్మ కరివేపాకు వేసాను, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరు, కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మీరు ఇలా చేసుకోవాలి. పచ్చి వాసన పోవాలి కంప్లీట్గా. మనం ఇలా కలిపి కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మసాలా పట్టించిన వంకాయలు అన్నీ దీంట్లోకి వేసేసుకుందాము. ఇది మొత్తం మీరు లో ఫ్లేమ్లోనే చేయండి, హై ఫ్లేమ్లో చేయొద్దు. వంకాయలు వేసేటప్పుడు కూడా గ్యాస్ లో ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. చూడండి, అన్నీ వేసేసాను, కలిపేసుకుందాం. ఇప్పుడు మనము ఇప్పుడు మిగిలిన మసాలా ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా మనము దీంట్లో వేసేద్దాము. ఆ మసాలా వేయడం వల్ల మనకు గ్రేవీ కొంచెం ఎక్కువ వస్తుంది. మనం అన్నంలో కానీ చపాతీలో కానీ అన్నీ తినొచ్చు, అందుకన్నమాట. ఆ మసాలా మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఆల్రెడీ మనకు కొంచెము షేడ్ అయ్యింది, కలర్ మారింది చూసారు కదా. ఇప్పుడు మనం కొద్దిసేపు మూత పెట్టేద్దాము, ఒక పది నిమిషాల వరకు, ఓకేనా. చూడండి, ఇప్పుడు లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యి దగ్గరికి వచ్చాయి కదా. ఒకసారి కలిపేసుకొని మీరు లో ఫ్లేమ్లోనే చేయాలి, ఓకేనా. అస్సలు మీరు హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఒక గ్లాసు వాటర్ పోసాను. ఒక గ్లాసు సరిపోకపోతే మనము ఒకవేళ వంకాయ ఉడకకపోతే మనం ఇంకో గ్లాసు యాడ్ చేయొచ్చు ఫ్రెండ్స్, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఒక పది నిమిషాల వరకు మూత పెట్టేద్దాము. చూద్దాం ఇప్పుడు ఉడికిందో లేదో. లేదు ఫ్రెండ్స్, ఇంకా ఉడకలేదు. ఇంకో ఒక పది నిమిషాలు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టేద్దాము. ఇప్పుడు చూద్దాం మనము. చూడండి, మొత్తం ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి ఎంత చక్కగా ఉందో. ఆయిల్ కూడా ఎక్కువ లేదు, మీరు గమనించారా?
ఎంత సాఫ్ట్గా వంకాయ అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికితేనే మనకు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆ ఫ్లేవర్ మొత్తం కర్రీలోకి వచ్చి వంకాయ సాఫ్ట్గా తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందంటే మీకు అస్సలు మీరు వదిలిపెట్ట. ఇది మీకు రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.